హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ ఎంతో హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని మీకు చూపించబోతున్నాను. అది ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్లోగా వస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రోసో మిల్లెట్ వీటిని నేను డిమార్ట్లో తీసుకున్నా. వీటిని బరిగలు లేదా ఒరిగలు అని అంటారు. నేను రెండు గ్లాసులు ఒరిగలు తీసుకొని ఒక రెండు గంటల పాటు శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టేసా. అదే గ్లాస్తో ఒక కప్పు మినపప్పు తీసుకున్నా. మినపప్పును కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న. అండ్ వన్ గ్లాసు అటుకులు, వీటిని కూడా శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట. రెండు గంటల తర్వాతకి ఒరిగలు అనేవి ఇలా ఉంటాయి. సో మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా పట్టుకున్న తర్వాతకి మినపప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుందన్నమాట. మనం రెండు సపరేట్గా పట్టుకున్నాం కాబట్టి పిండిని కలిసేటట్టు బాగా కలిసేటట్టు గంటతో కలుపుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఇలా పులిసినట్టు అయిపోతుంది. చూసారా, గిన్నె నిండా పిండి పులిసి పొర్లిపోయింది అనమాట. సో నేను వేరే గిన్నెలకు తీసుకున్నాను అనమాట. మనకి ఎంత పిండి కావాలో అంత పిండి సపరేట్గా వేరే గిన్నెలకు తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇలా దోశ పెనం మీద వేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి పైన. ఈ ఒరిగలతో దోశలు అండ్ ఉప్మా అలాగే రైస్ లాగా కూడా వండుకొని తినొచ్చు. హెల్త్కి చాలా మంచిది. అండ్ we వీటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ అనేది అవ్వదన్నమాట. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ ఒరిగలతో చేసినవి ఏ రెసిపీ అయినా ఎలాగైనా తీసుకోవడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ దోశలకి కాంబినేషన్గా ఈ పల్లీ చట్నీ చేసుకుని తింటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అండ్ పల్లీ చట్నీ అనేది పల్లీలు అండ్ మిర్చితో చేస్తారు. కాకపోతే నేను టమాటా ఆనియన్తో వేసి చేస్తాను అనమాట. అండ్ ఇటు టమాటా చట్నీ లాగా కాకుండా పల్లీ చట్నీ లాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్, కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఆల్రెడీ పల్లీలు వేయించి పొట్టు తీసుకొని మిక్సీలో వేసాను అనమాట. అంటే పల్లీలు అనేవి పొట్టు పూర్తిగా తీయకుండా ఒక థర్టీ పర్సెంట్ అలా పొట్టు ఉంచుకోండి. ఇది ఫైబర్ కంటెంట్. డైరెక్ట్గా కంటే ఇలా తీసుకోవడం చాలా మంచిదన్నమాట. పల్లీ అండ్ మిర్చీలు టమాటా నేను ఆయిల్లో వేయించా. వేగిన తర్వాతకి పల్లీలను మిక్సీ పట్టుకొని అందులోనే టమాటా అండ్ ఉల్లిపాయ కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకోండి. మీకు ఎలా అయితే కన్సిస్టెన్సీ బాగుంటుందో అలా పట్టుకోవాలి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఎల్లిగడ్డ వేసుకొని మరొకసారి పల్సిచ్చుకున్నారంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది పోబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. నేను ఆల్రెడీ అన్నీ ఆయిల్లో వేయించాను కాబట్టి డైరెక్ట్గా తినేసేయడమే. ఈ దోశలకు ఈ చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.